Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి అదిరిపోయేటటువంటి శుభవార్త అయితే వచ్చిందండి. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే మనకు జూలై 1వ తేదీ నుండి పెన్షన్ల పంపిణీకి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే ఒక కొత్త విధానంలో పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే మీరు ఈ విధంగా పెన్షన్ల పంపిణీ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే ఏ పద్ధతిలో మనకు పెన్షన్ల పంపిణీ చేయబడతారు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. అలాగే పెన్షన్దారులు ఎవరైనా ఉంటే సో గత ప్రభుత్వంలో ఏవైతే పెన్షన్లు ఇప్పుడు మీకు రన్నింగ్లో ఉన్నాయా లేదనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. జస్ట్ ఆ లింక్ పైన ట్యాప్ చేస్తే కనుక మనకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. సో కొంచెం స్క్రోల్ అప్ చేసేస్తే కనుక కింద మనకు స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి ఒక లింక్ అనేది సో మీకు అక్కడ పెట్టడం అయితే జరిగింది. సో ఆ లింక్ పైన మీరు జస్ట్ క్లిక్ చేస్తే చాలండి, మీ యొక్క పెన్షన్ కార్డులో మీకు ఐడి నెంబర్ ఉంటుంది. సో ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేసి మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేట్ మోడ్లో ఉందా లేదా ఏదైనా కారణం చేత ఇన్యాక్టివేట్ పెట్టారా ఏంటనేది మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు నూతన ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే పెన్షన్దారులకు సంబంధించి అదిరిపోయే శుభవార్తను అయితే ప్రకటించారు. అయితే మనకు గతంలో చూసుకున్నట్లయితే పెన్షన్ల పంపిణీ ఏదైతే ఉందో ఇది వాలంటీర్ల చేత అయితే పంపిణీ అయితే చేస్తూ వచ్చారు. మనకు ఎన్నికలు రావడంతో మనకు ఈ ఎన్నికల ద్వారా మనకేంటంటే కొంచెం పెన్షన్లకు సంబంధించిన పంపిణీలో కొంచెం అయితే రూల్స్ అనేది చేంజ్ చేశారు. కొంతమందికి పెన్షన్లు అనేవి ఇళ్ల దగ్గర పంపిణీ చేశారు. మిగిలిన వారికి ఏంటంటే ఒకసారి గ్రామ సచివాలయంలో పంపిణీ చేశారు. అలాగే మరుసటి నెల అంటే మే నెలలో మనం చూసుకున్నట్లయితే కొంతమందికి ఇళ్ల దగ్గర పంపిణీ చేశారు, మిగిలిన వారికి డీబీటీ ద్వారా అకౌంట్లో వేశారు. ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఈ కొత్త ప్రభుత్వంలో మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే పెన్షన్దారులకు సంబంధించి మనకు జూలై 1వ తేదీ నుండి ఆల్మోస్ట్ ఈ పద్ధతిలోనే పంపిణీ అయితే చేస్తామని చెప్పేసి ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. అయితే మనకు పెన్షన్దారులకు సంబంధించి జూలై 1వ తారీఖున మనకు పెన్షన్దారులకు సంబంధించినటువంటి ఏదైతే డబ్బులు ఉన్నాయో పెన్షన్ డబ్బులు, ఈ డబ్బులను మనకు ఏ విధంగా పంపిణీ చేస్తారు ఏంటి అని చూసుకున్నట్లయితే మనకు అధికారంలోకి రాకముందు మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే పలుమార్లు మనకు ప్రసంగంలో చెప్పడం అయితే జరిగింది. పెన్షన్దారులు మీరు ఎలాంటి టెన్షన్ అయితే పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీకు పెన్షన్కి సంబంధించినటువంటి అమౌంట్ ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ మీకు 3000 రూపాయలు ఇస్తుందో ఆ 3000 రూపాయలకు మేము 1000 రూపాయలు అదనంగా వేసి 4000 రూపాయలు పెన్షన్ అయితే అందిస్తాము. అలాగే మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే వికలాంగులు, హ్యాండిక్యాప్డ్స్, సో వీళ్ళకి ఏంటంటే 6000 రూపాయలు పెన్షన్ అయితే అందిస్తాము. మీరు ఎక్కడికి వెళ్ళి పెన్షన్లకు సంబంధించి లైన్లో నిలబడుకొని తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో మీరు తహసీల్దార్ ఆఫీసుకు కానీ సో ఎక్కడైనా వేరే ఆఫీసులకు వెళ్ళి అక్కడ నిలబడుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీకు పెన్షన్కి సంబంధించిన అమౌంట్లు ఏవైతే ఉన్నాయో ఈ అమౌంట్లు అనేవి వాలంటీర్ల ద్వారానే మీకైతే మేము పంపించడం అయితే జరుగుతుంది అని చెప్పేసి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అయితే మనకు ఈ 12వ తేదీన మనకి ఏంటంటే ఈ ప్రమాణ స్వీకారం అయితే ఉంది కాబట్టి సో ప్రమాణ స్వీకారం అయిన తరువాత మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పెన్షన్లకు సంబంధించి, డిఎస్సికి సంబంధించి, అలాగే భూ హక్కు చట్టం రద్దుకు సంబంధించి మనకు త్వరలో అయితే సైన్ చేస్తారు. అంటే ప్రమాణ స్వీకారం అయిన తర్వాత. అయితే మళ్ళీ మనకు పెన్షన్లకు సంబంధించి అనగా జూలై 1వ తేదీన మనకు పెన్షన్లకు సంబంధించి ఈ పెన్షన్ డబ్బులు అనేవి మనకు పంపిణీ చేయాలంటే వాలంటీర్లకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేస్తారు. అయితే వాలంటీర్లు ఎవరైతే డిగ్రీ చదువు కంప్లీట్ చేసేసి ఉంటారో అలాంటి వాళ్ళని అయితే సెలెక్ట్ చేసుకుంటారు అని చెప్పేసి మనకు అధికార వర్గం నుండి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే దీనికి సంబంధించిన నియమ నిబంధనలు కూడా అయితే ప్రభుత్వం అయితే విడుదల చేస్తారు. సో విడుదల చేసిన తర్వాత ఆ నియమ నిబంధనలు ఏమేమి ఉన్నాయి ఏంటి దానికి సంబంధించి వీడియో అనేది చేస్తాను. ఒకవేళ మీకు ఎలిజిబిలిటీ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. అయితే ఈసారి మనకు వాలంటీర్లకు గత ప్రభుత్వం లాగా 5,000 రూపాయలు కాకుండా మనకు 10,000 రూపాయలు ఈ ప్రభుత్వం అయితే ఇస్తారు అని చెప్పేసి చెబుతున్నారు. అయితే వాలంటీర్లతో అయితేనే మనకి ఏంటంటే జూలై 1వ తేదీన ఇవ్వబోయేటటువంటి పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో 4,000 రూపాయలు కానివచ్చు, అలాగే వికలాంగులకు సంబంధించినటువంటి 6,000 రూపాయలు కానివచ్చు, ఇవైతే నేరుగా మీ ఇళ్ళకే వచ్చి పంపిణీ అయితే చేస్తారని చెప్పేసి మనకేంటంటే తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెబుతున్నారు. అలాగే మనకు నూతన ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి మనకు పెన్షన్లకు సంబంధించి కూడా అయితే మనకు పెన్షన్లు అనేవి ఎక్కువ చేసి అయితే ఇచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు ప్రతిరోజు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.